నమస్తే, welcome to Vishwam TV. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో అక్రమార్కుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్న అంశం హైడ్రా. దీనికి సంబంధించి ఏదైతే గత బీఆర్ఎస్ హయాంలో చోటు చేసుకున్న ఆక్రమణలకు సంబంధించి, అక్రమార్కులకి సంబంధించి హైడ్రా కూడా జులిపిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో హైడ్రా కూల్చివేతలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అక్రమార్కులు కూడా తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తెలంగాణలో 2023లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా పేరుతో గత ప్రభుత్వాల హయాంలో రాజకీయ అండదండలతో నిర్మించుకున్న ఆక్రమణలకు సంబంధించి హైడ్రా వాటిని ఎక్కడికక్కడ కూల్చివేస్తుంది. పేద ధనిక అనే తేడా లేకుండా ప్రతి విషయంలోనూ హైడ్రా తన ప్రతిభను చూపిస్తోంది. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ప్రభుత్వానికి సంబంధించిన స్థలాన్ని ఆక్రమించి లేదా స్థలాన్ని తీసుకొని కూడా అక్రమ కట్టడాలు కడితే ఖచ్చితంగా కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన హైడ్రా నిర్ణయంపై చాలా మంది తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో కూడా హర్షనికేతాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఈ నేపథ్యంలో హైడ్రాకి సంబంధించి హైకోర్టు ఏం చెప్తోంది? హైకోర్టుకి సంబంధించి అంటే పలువురు తమ కట్టడాలను కూల్చివేసినప్పుడు వెళ్లి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడము, అవి విచారణకు రావడము, హైడ్రాకి సంబంధించి హైకోర్టు ఏం చెప్తోంది? హైడ్రా కూల్చివేతలు నిజంగా జరగాల్సిందే అని చెప్తుందా, లేదా హైడ్రా కూల్చివేతలకి సంబంధించి కాస్త ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్తుందా? అసలు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. నిన్న శేర్లింగంపల్లి నియోజకవర్గం గచ్చిబౌలి సర్వే నెంబర్లలో సంధ్యా కన్వెన్షన్ కి సంబంధించి జరిగిన అక్రమ కూల్చివేతలకు సంబంధించి హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఖచ్చితంగా కూడా అది ఆక్రమణ అయితే కూల్చేయండి, అంటే కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా ఎందుకు కూల్చేస్తున్నారు అంటూ మరోసారి హైడ్రా కమిషనర్ రంగనాథ్ కు మొట్టికాయలు వేసినట్టుగా తెలుస్తోంది. మరి ఈ నేపథ్యంలో అటు సంధ్యా కన్వెన్షన్ కు సంబంధించి చట్ట ప్రకారంగానే ఎటువంటి ప్రభుత్వ భూమి ఆక్రమణ చేయకుండానే జిహెచ్ఎంసీ అన్ని పర్మిషన్లకు లోబడే సంధ్యా కన్స్ట్రక్షన్స్ కి సంబంధించి కట్టడాలు చేసుకున్నప్పటికీ కూడా అవి అక్రమ కట్టడాలంటూ కోర్టు ధిక్కారణ పిటిషన్ దాఖలు చేశారు. మరి ఈ నేపథ్యంలో హైకోర్టు ఏం చెప్పింది? హైకోర్టు అటు హైడ్రా కమిషనర్ తో పాటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంపై కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్న విషయాన్ని చూస్తున్నాం. అంటే కోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఉన్నప్పటికీ వాటికి సంబంధించి విచారణ జరుగుతున్నప్పటికీ కూడా కనీసం ముందస్తు పిటిషన్ ఇవ్వకుండా, ముందస్తు నోటీసు యాజమాన్యానికి జారీ చేయకుండా ఎలా కూల్చివేతలు జరుపుతారంటూ కూడా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన విషయాన్ని చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అటు హైడ్రాతో పాటు జిహెచ్ఎంసీకి కూడా సంధ్యా కన్స్ట్రక్షన్స్ యాజమాన్యం నిర్మించిన నిర్మాణంపై వివరాలు సమర్పించాలంటూ కూడా హైకోర్టు మరోసారి తన వాదన విచారణను వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో హైడ్రాకు సంబంధించి ఏదైతే ధనికులకి సంబంధించి పేదవారికి సంబంధించి కూడా ఎటువంటి ఎటువంటి పక్షపాత భావం లేకుండా ఎవరైనా సరే చట్టం ముందు ఒకటే అనే భావనతో చర్య తీసుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. మరి ఈ నేపథ్యంలో హైకోర్టులో పిటిషన్ వాయిదా ఉన్నప్పుడు కూడా, హైకోర్టులో పిటిషన్ విచారణలో ఉన్నప్పుడు కూడా ఎందుకు కూలుస్తున్నారు? మేము చెప్పే వరకు ఆగాలి, లేదా దానికి సంబంధించి ముందస్తు నోటీస్ ఇవ్వాలి, దాన్ని కూల్చొద్దంటూ మధ్యంతర ఉత్తర్వులు ఉన్నప్పటికీ కూడా ఎందుకు హైడ్రా కూలుస్తుంది అంటూ కూడా హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. మరి దీనికి సంబంధించి వాయిదా విచారణను కూడా వాయిదా వేసింది. ఈ నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులకు కావచ్చు, మరోవైపు హైడ్రాకి సంబంధించిన అధికారులకి కూడా సంధ్యా కన్స్ట్రక్షన్స్ కూల్చివేతపై వివరణ ఇవ్వాలంటూ కూడా హైకోర్టు వాయిదా వేసినట్టుగా చూస్తున్నాం.